హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎన్ఎల్ రావు, NL Rao crypto తెలుగుకు స్వాగతం. ఈరోజు మరో ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వచ్చాను. Interlink మనం మైనింగ్ చేస్తున్నాం కదా, ఆ సంస్థ గురించి మనం మాట్లాడుకుందాం. ఏమిటంటే అది వీళ్ళు కంపెనీ స్థాపించి 4 నెలలు అవుతుంది. ఈ 4 నెలల్లో వారు సాధించిన విజయాల గురించి మన Interlink యాప్లో ఇచ్చారు. దాని గురించి తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా మనం Interlink యాప్లోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి, Interlink యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత హోమ్ పేజ్ ఓపెన్ అయింది కదా, పైన గుడ్ ఈవినింగ్ ఉంది కదా, గుడ్ ఈవినింగ్ కింద లాస్ట్ చివరికి రండి. మైన్ కింద గ్లోబ్ ఉంది కదా, గ్లోబ్ పక్కన హోమ్ సింబల్ ఉంది కదా, హోమ్ పక్కన చిన్న మినీ హోమ్ సింబల్ ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇది ఈ విధంగా డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. తర్వాత మళ్ళీ కిందకి రండి. ఇక్కడ రాకెట్ ఒకటి కనపడుతుంది కదా, దాని పక్కన హాట్ యాప్స్ అని ఉంది కదా, దాని కింద వీడియోస్ అని ఉంది కదా, దాని పక్కన Interlink చాట్ ఉంది కదా, దాని పక్కన Interlink డే వన్ ఉంది కదా, దాని పక్కన ఇదిగోండి అంబాసిడర్ ఉంది కదా, అది ప్రెస్ చేయండి అనమాట. తర్వాత ఇదిగోండి కింద ఓపెన్ ఉంది చూడండి, ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఓకేనా, బికమ్ Interlink అంబాసిడర్స్ అని ఉంది కదా, దాని కిందకి స్క్రోల్ చేస్తే వెళ్ళాలన్నమాట. ఆల్రెడీ ఈ అంబాసిడర్స్ గురించి నేను వీడియో చేశాను. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను. వీడియో చూసి అందరూ అంబాసిడర్స్కి అప్లై చేసుకోండి. కిందకి వెళ్ళిపోదాం. అవర్ అచీవ్మెంట్స్, అదిగోండి తెలుగుకు మార్చాము. అవర్ అచీవ్మెంట్స్ అంటే మన విజయాలు. 4 నెలల్లో 2 మిలియన్ నిజమైన మానవుల ఆన్బోర్డ్లో చేశారు. ప్రస్తుత వినియోగదారుల పెరుగుదల పరంగా ఆసియాలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాజెక్ట్. అంటే కేవలం ఈ కంపెనీ స్టార్ట్ చేసి 4 నెలలు అయిందండి. 4 నెలల్లో 2 మిలియన్ యొక్క ప్రజలను ఆన్బోర్డ్ చేశారు. అంటే ఫేస్లు ఐడెంటిఫై చేశామని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఈ వీడియో చేసే టయానికి ఇంకొక హాఫ్ మిలియన్ పెరిగారండి, అంటే 2.5. ఓకేనా. తర్వాత అత్యాధునిక సాంకేతిక NIST National Institute of Standards and Technology ranking మద్దతు ఉంది. ఇది ఇట్వాన్ 138 బిలియన్, శాంసంగ్ 392 బిలియన్, తోషిబా, కెనాన్ మరియు కాకావోతో పాటు Interlink ప్రముఖ భద్రతను అత్యున్నత స్థాయికి పెంచగలదు. అంటే వీళ్ళందరితో కలిసి మనం భాగస్వామిగా మారి, అంటే వాళ్ళ యొక్క వాళ్ళు కూడా ఆల్రెడీ ఫేస్కి సంబంధించిన ఈ కంపెనీలు అండి ఇవి. వాళ్ళతో కలిపి మనం కూడా ఫేస్కి సంబంధించి కలిపి పని చేస్తున్నాం, ఇంత పెట్టుబడి పెట్టి అని చెప్తున్నాను అనమాట. ఓకేనా? అక్కడ బ్లూ టిక్ మార్క్లోకి ఉంది కదా, అది మనం టిక్ చేస్తే పూర్తి వివరాలు వస్తాయన్నమాట. అప్పుడు మనకి వీడియో చాలా లెంత్ అవుతుంది, అందుకని పై పైన తీసుకెళ్తున్నాను. తర్వాత మీరు కామెంట్లో కానీ పిన్ చేసి అడిగితే మనం ఒక్కొక్క టాపిక్ మీద ఒక వీడియో తర్వాత చేసుకుందాం. ఓకేనా? Interlink ఐడి టెక్నాలజీని ప్రదర్శించే ప్రత్యేక ఇంటర్వ్యూ కోసం NYSE the New York stock ఎక్స్చేంజ్కి ఆహ్వానించబడ్డారు. అక్కడ మరింత అన్వేషించండి. అంటే ఏం లేదండి, వీళ్ళు తీసుకున్న టెక్నాలజీ గురించి అడగటానికి న్యూయార్క్ వాళ్ళు వీళ్ళని ఇంటర్వ్యూకి పిలిచారనమాట స్టాక్ ఎక్స్చేంజ్కి. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారు కొన్ని విషయాలు దాని గురించి అనమాట. మీ భద్రత ఏంటి, ఎలా ఏంటి అనేది. ఓకేనా? ఇక్కడ మనం అన్వేషించడం దగ్గర క్లిక్ చేస్తే మళ్ళీ ఆ పేజీకి వెళ్తుంది అనమాట. అక్కడ ఇంటర్వ్యూలో ఏం చెప్పారు ఏంటి అని దాని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం. అంటే వీళ్ళ మెయిన్ ఏంటంటే న్యూయార్క్ వాళ్ళు కూడా పిలిచారు కాబట్టి ఒక న్యూయార్క్ కంపెనీ అంటే New York the largest stock exchange కదా, వాళ్ళే పిలిచారంటే ఈ కంపెనీ సత్తా ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు.
మా దార్శనికతను ముందుకు నడిపించడానికి Google for Startup, Quantum World Ventures, Alpha Moon Capital మద్దతుతో $20 మిలియన్ భారీ నిధులను పొందారు. కంపెనీలు అయితే ఏవైతే ఉన్నాయో Google Startup, Quantum World, Alpha Moon, ఈ కంపెనీలు Interlink వాళ్ళ విజన్ వాళ్ళకి నచ్చి 20 మిలియన్ల భారీ పెట్టుబడులు పెట్టారు.
న్యూ టు the street మరియు ఫెరడే ఫ్యూచర్ వంటి అగ్ర ఆర్థిక టెలికాం సంస్థలు స్వయం ప్రతిపత్తి వాహన కంపెనీల కోసం 30 మిలియన్ వినియోగదారులను ధృవీకరించారు. అంటే ఏం లేదండి, ఈ న్యూ టు the street మరియు ఫెరడే ఫ్యూచర్ అంటే ఈ కంపెనీల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఈ కంపెనీల కోసం ఫెరడే ఫ్యూచర్ వంటి అగ్ర ఆర్థిక టెలికాం సంస్థలు అంటే అందరికంటే కూడా అన్నిటికంటే పెద్ద సంస్థలైన టెలికాం సంస్థలు, ఆర్థిక సంస్థలు వీళ్ళందరూ కలిసి ఈ ఫెరడే ఫ్యూచర్స్ కోసము, న్యూ టు the street వారి కోసము ఏం చేశారు, 30 మిలియన్ వినియోగదారుల యొక్క ఐడెంటిటీ ధృవీకరించారనమాట. అంటే వెరిఫై చేశారు. ఓకేనా? వారి కోసం అంటే ఏంటి, ఇప్పుడు ఆటోమేటిక్ కార్లు వస్తున్నాయి కదా, ఆ కార్లలో సాంకేతికత కోసము మరియు ఫేస్ ఐడెంటిటీ కోసము
30 మిలియన్ అంటే 3 కోట్ల మంది. 3 కోట్ల మందిని మాత్రమే ఈ సంస్థలు ఇప్పటి వరకు ధృవీకరించాయి. అంటే Interlink ఆల్రెడీ 2.5 మిలియన్ని ధృవీకరించింది.
వీళ్ళు ఆల్రెడీ ఇండైరెక్ట్గా చెప్తున్నారు అనమాట. ఆల్రెడీ 2.5 మిలియన్ మేము ఐడెంటిఫై చేసాం, త్వరలో వీళ్ళందరినీ మించి ముందుకెళ్తున్నాం అని వాళ్ళు మనకి ఇండైరెక్ట్గా చెప్తున్నారు. వాళ్ళ సంకల్పం కూడా అదే, నిజమైన హ్యూమన్స్ని గుర్తించడం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి కొంతమందికి రీచ్ అయ్యేలా చూడండి. Interlink గురించి ప్రతి ఒక్క అప్డేట్ నేను ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తూ ఉంటాను. పోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్లో నా రెఫరల్ కోడ్ మరియు మొబైల్ నెంబర్ ఉంటుంది. మీరు ఎవరైనా డౌన్లోడ్ చేసుకొని Interlink మైనింగ్ చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. ఓకే, మరి మీకు ఎటువంటి వీడియోలు కావాలో కామెంట్లో తెలపండి, నేను అవి చేయడానికి ట్రై చేస్తాను. ఉంటాను మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, జై హింద్.